రైతుల రుణమాఫీ అతి కష్టం మీద అమలు చేసిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రైతు బంధు లేక రైతు భరోసా అమలు చేయడానికి సన్నాహాలు ప్రారంభించింది. రైతు రుణమాఫీ చేసిన తీరుపై విమర్శలు వస్తున్న మాట నిజమే. వాగ్దానం చేసిన రైతులందరికీ వాగ్దానం చేసిన పద్ధతిలో రుణమాఫీ అమలు చేయలేదని సహజంగానే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అయితే ఇన్ జనరల్ రైతులు సంతోషంగానే ఉన్నారు. చాలా వరకు హామీలను అమలు చేశారు. ఇక రైతు బంధు అమలులోకి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక తప్పిదాలకు పాల్పడిందని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. వ్యవసాయం చేయని భూములకు కూడా రైతు బంధు అందజేశారు. అలాగే లేఅవుట్లకు గతంలో ప్రభుత్వం సేకరించిన నష్టపరిహారం చెల్లించిన భూములకు, కొండలకు, గుట్టలకు కూడా ఎటువంటి పరిమితి లేకుండా రైతు బంధు అమలు చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తాము అమలు చేయదలుచుకున్న రైతు భరోసా చాలా జాగ్రత్తగా అమలు చేయాలని, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నది. 15 సంవత్సరాల క్రితం ఔటర్ రింగ్ రోడ్డు కోసం సేకరించిన 6,000 ఎకరాల భూమి, వ్యవసాయ భూమిలో పంటలు పండించకపోయినా రైతులకు గత 6 సంవత్సరాలుగా రైతు బంధు అందుతూనే ఉంది. ప్రభుత్వ రికార్డులలో ఈ భూముల యజమానులు రైతులుగానే నమోదైంది. అందువల్ల వారికి 2018 నుంచి రైతు బంధు నిధులు అందుతూనే ఉన్నాయి. ఈ భూములు 83 గ్రామాలలో విస్తరించి ఉన్నాయి. ఉదాహరణకు ఒక రంగారెడ్డి జిల్లాలోనే 1200 ఎకరాల ఔటర్ రింగ్ రోడ్డు కోసం సేకరించారు. అందులో 300 ఎకరాలు వ్యవసాయేతర భూమి, 900 ఎకరాలు ఇప్పటికీ వ్యవసాయ భూమిగానే నమోదు అయి ఉంది. ఈ లోపాన్ని సరిదిద్దాలని రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశించింది. అయితే అక్రమంగా రైతు బంధు పొందిన రైతుల నుంచి ఆ మొత్తాన్ని తిరిగి రాబట్టే విషయంపై ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే ప్రభుత్వం చేసిన తప్పుకు తమను శిక్షించవద్దని రైతులు విజ్ఞప్తి చేస్తారని ప్రభుత్వానికి తెలుసు. వికారాబాద్ మన్నెగూడ రోడ్డులో కూడా 120 ఎకరాల భూమి ప్రభుత్వం సేకరించినా ఇంకా వ్యవసాయ భూమిగానే రికార్డుల్లో నమోదు అవుతోంది. భూసేకరణకు ప్రభుత్వంలో ప్రత్యేక యూనిట్లు ఉంటాయి. రైతులకు నష్టపరిహారం చెల్లించిన తర్వాత భూమి రికార్డులో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వ విభాగాల్లో సమన్వయం లోపం వల్ల అలా జరగలేదు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం జరిగింది. రైతు బంధు పథకం అమలు చేసిన తరువాత భూమి రికార్డులు చాలా వరకు నిజానికి మెరుగుపడ్డాయి. కుటుంబ సభ్యుల్లో ఎవరికి వారు తమ పాస్బుక్లు ప్రత్యేకంగా తీసుకున్నారు. దీనితో 2015-16 సంవత్సరంలో భూకమతాల సంఖ్య 59.48 లక్షలు ఉండగా 2021-22 నాటికి కమతాల సంఖ్య 70 లక్షల 40 వేలకు చేరింది. అయినా భూమి విస్తీర్ణం పెరగదని గుర్తించాలి. కమతాల సంఖ్య పెరుగుతుంది కానీ భూమి విస్తీర్ణం పెరగదు. రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలను దృష్టిలో పెట్టుకుని రైతులు తమ భూముల పట్టాదారు పాసుబుక్కులు పొందటానికి ప్రత్యేక శ్రద్ధ చూపించారు. భరణి పోర్టల్లో సమస్యలపై కేసీఆర్ ప్రభుత్వాన్ని చాలామంది విమర్శిస్తున్నారు. కానీ ఆయన ప్రవేశపెట్టిన రైతు బంధు కారణంగా అనేక సమస్యలు పరిష్కారం అయ్యాయని కూడా గుర్తించాల్సి ఉంది. తెలంగాణ ఉన్న భూకమతాల్లో సన్నకారు రైతులు 68.7% ఉన్నారు. అంటే వీరిలో అదనంగా వీరి అధీనంలో ఉన్న భూమి 2.47 ఎకరాల కంటే తక్కువ. అలాగే చిన్నకారు కమతాలు 22.7% ఉన్నారు. అంటే వీరి వద్ద 2.47 ఎకరాల కంటే ఎక్కువ, 4.94 ఎకరాల కంటే తక్కువ విస్తీర్ణంలో భూములు ఉన్నాయి. 21-22 వ్యవసాయ గణాంకాల ప్రకారం 70.6 లక్షల కమతాలలో 63.12 లక్షల హెక్టార్ల భూమిని సాగు చేస్తున్నారు. 70.6 లక్షల మంది రైతులు. సరాసరిన ఒక్కొక్కరు కమతం విస్తీర్ణం 0.89 హెక్టార్లు మాత్రమే. గతంలో అది 1 హెక్టార్ ఉండేది సరాసరి. 43 లక్షల హెక్టార్ల భూమి సన్న చిన్నకారు రైతుల స్వాధీనంలో ఉంటే 20 లక్షల హెక్టార్ల భూమి దిగువ మధ్యస్థాయి, పెద్ద రైతుల చేతిలో ఉంది. 2015-16 నుంచి 2021-22 సంవత్సరాల మధ్యకాలంలో షెడ్యూల్డ్ కులాల వ్యవసాయ కమతాల సంఖ్య మొత్తం కమతాలలో 11.8% నుంచి 13.9% పెరిగాయి. షెడ్యూల్డ్ తెగల కమతాల సంఖ్య స్వల్పంగా తగ్గింది. రాష్ట్ర ప్రభుత్వం అంటే కొద్దిగా భూములు కొనుగోలు చేయటము, చిన్న చిన్న కమతాలను లేకపోతే కుటుంబ సభ్యులు పంచుకోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా మొత్తాన్ని 2 విడతలుగా 15,000 చెల్లిస్తానని వాగ్దానం చేయటం వల్ల తన భారాన్ని ఎలా తగ్గించుకోవాలో ఆలోచన చేస్తున్నది. వ్యవసాయం చేయని భూములకు రైతు భరోసా ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రైతు భరోసాకు 5 ఎకరాల పరిమితి పెట్టాలా, 10 ఎకరాల పరిమితి పెట్టాలా అనే అంశాన్ని మంత్రివర్గ ఉపసంఘం తేల్చాలి. దీనిని అసెంబ్లీలో మంత్రివర్గం తెలుస్తుంది, తర్వాత మంత్రివర్గంలో చర్చిస్తారు, అసెంబ్లీలో కూడా చర్చిస్తారు. రైతులు 5 ఎకరాల నుంచి ఎంత భూమి ఉన్నా రైతు భరోసా 5 ఎకరాలు పరిమితి చేయాలన్నది ఒక ఆలోచన, 10 ఎకరాల వరకు సహాయం అందించాలని మరో ఆలోచన. ఉపసంఘం నివేదిక వచ్చిన తర్వాత మంత్రివర్గం దీనిపై ఒక తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అసెంబ్లీలో సభ్యుల అభిప్రాయాల ప్రకారం ప్రభుత్వం నడుచుకునే అవకాశం కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నందున రైతు భరోసా అమలు చేసి ఎన్నికలకు వెళ్లాలన్నది ప్రభుత్వ ఆలోచనగా చెబుతున్నారు.